శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండ్య మండలం గుర్రమాలపల్లి గ్రామం నక్కలవారికోటలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం ఆలయం దేవర ఎద్దు వేలుపు కార్యక్రమాన్ని ఇటీవల నిర్వహించారు. అనంతరం అన్నమయ్య జిల్లా గాలివీడు సమీపంలోని గండిమడుగుకు వెళ్లి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గండిమడుగులో వెలిసిన ఆంజనేయ స్వామివారికి, వినాయకుడు, ఇతర దేవతా దేవుళ్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నక్కలవారికోట పిల్లనగ్రోవి కళాకారులు, భక్తులు, నక్కలవారికోట గ్రామ ప్రజలు, దాతలు, దాయాదులు, ఇతర గ్రామాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నందీశ్వర నమస్తుభ్యం శాంతానంద ప్రదాయక మహాదేవేశ సేవార్థ మనుజ్ఞాం దాతుమర్హసి. చతుర్వేద వేద్యం మహాదేవ వాద్యం నమద్భక్తహృద్యం మురారి ప్రసాద్యం గురుబ్రహ్మభూతం చిదానందరూపం నమామ్యంతరంగం మహానందిలింగం. వృషస్య వృషణం స్పృష్ట్వా ఈశ్వరస్యావలోకనం శృంగమధ్యే శివం దృష్ట్వా కైలాసం భవతి ధ్రువం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ పరమేశ నమోఽస్తు తే. నందీశ్వర నమస్తుభ్యం శాంతానంద ప్రదాయక మహాదేవేశ సేవార్థ మనుజ్ఞాం దాతుమర్హసి.
ఆడ ఆడ కాడ లార లార ఈ అంగడి కాండయ్య ఎవరు కాడరా మళ్ళా నీళ్ళు
చతుర్వేదవేద్యం మహాదేవవాద్యం నమద్భక్తహృద్యం మురారిప్రసాద్యం గురుబ్రహ్మభూతం చిదానందరూపం నమామ్యంతరంగం మహానందిలింగం. వృషస్య వృషణం స్పృష్ట్వా ఈశ్వరస్యావలోకనం శృంగమధ్యే శివం దృష్ట్వా కైలాసం భవతి ధ్రువం. నందీశ్వర నమస్తుభ్యం శాంతానందప్రదాయక మహాదేవేశ సేవార్థ మనుజ్ఞాం దాతుమర్హసి. చతుర్వేదవేద్యం మహాదేవవాద్యం నమద్భక్తహృద్యం మురారిప్రసాద్యం గురుబ్రహ్మభూతం చిదానందరూపం నమామ్యంతరంగం మహానందిలింగం. వృషస్య వృషణం స్పృష్ట్వా ఈశ్వరస్యావలోకనం శృంగమధ్యే శివం దృష్ట్వా కైలాసం భవతి ధ్రువం.
ముందురా ప్రసాద్ ముందుగా ముందు రా, ఆ ఫోన్ పెట్టరా వాట్సాప్. రా.
లాస్ట్.